హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie Beauty Tips and Vlogs. First of all once again wish you happy new year అండి. ఇక్కడ చాలా హడావిడిగా ఉంది కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ జరిగింది అనమాట. ఏంటి అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. చాలా బాగా గ్రాండ్గా జరిగింది. ఈ పిల్ల మాత్రం నన్నే ఫోకస్ చేస్తుంది. ఎందుకు అంటే నేను బాగున్నాను అంట, నా శారీ బాగుందంట, నా జ్యువెలరీ బాగుందంట. సో మరి ఇక్కడ ఏం తింటున్నామో తెలుసా? చెప్తాను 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 తొందర ఎందుకండి, వ్లాగ్లోకి అడుగు పెడుతున్నాం కదా, సో అప్పుడు ఎటు చెప్తాను కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఎంటర్ అయిపోయాము. ఎంతో ఎక్స్పెక్ట్ చేశారనమాట, చాలా బాగా చేసుకుందాము అని న్యూ ఇయర్. ఎందుకు అంటే బుజ్జిగాడు పుట్టిన first year, first new year కదా, బాగా గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాము. బట్ అబ్బా కొడుకులు ఉన్నారే నా ప్రాణానికి, దొండు దొండే నా ప్రాణానికి. ఇద్దరు నిద్రపోయారు. నేను బయట ముగ్గులు షూట్ చేసుకొని వచ్చే టైంకి అబ్బా కొడుకులు చక్కగా దుప్పటి కప్పుకొని పడుకున్నారు. పావు గంట నుంచి పిలుస్తున్నా అస్సలు లెగవలేదు. అంతకుముందు హాఫ్ అన్ అవర్ నుంచి డెకరేట్ చేద్దాము అనుకున్నాను. బట్ ఏంటంటే వీళ్ళే నిద్రపోతున్నప్పుడు ఆ టైం లేస్తారా లేరా అని చెప్పేసి నాకు కూడా డీలా పడిపోయాను. ఇంకోటి ఏంటంటే కొద్దిగా రైట్ హ్యాండ్కు అను బ్యాక్ పెయిన్ కూడా కొద్దిగా వచ్చిందనమాట. సో నేను కూడా ఇంకా అనీజీ అయిపోయాను అనమాట. ఇంకా ఇదంతా ఈవినింగ్ సెక్షన్ అండి. మార్నింగ్ అంతా ఈవినింగ్ దాకా కొంత బిజీ బిజీగా ఉన్నాను. మరి ఆ బిజీ ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీరు అని చక్కగా చూడొచ్చు. ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాము అంటే నేను, మా ఆయన, పిల్లగాడు, మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము అండి. యాక్చువల్లీ కాల్ చేసి రావాల్సింది, బట్ ఏంటంటే అప్పటికే అందరూ షాప్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్నది ఎవరు అంటే మా అమ్మ, అమ్మమ్మ, మా బుడ్డది. సో మా బుడ్డది అంటే ఐడియా ఉంది కదా, సో చాలామందికి ఈ వీడియో చూసే వాళ్ళకి తెలిసి ఉంటుంది అనమాట. మా తమ్ముడు కూతురు అనమాట. చాలా క్యూట్గా ఉంటుందండి. అయితే కొద్దిగా ఇలాగా బ్లర్ ఏం చేశాను అంటే చిన్నపిల్లలు కదా. ఇంకోటి ఏంటి అంటే ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు యూట్యూబ్లో కనిపించడము. సో అందుకని మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు కదా, సో అందుకని ఇలాగా బ్లర్ చేసేసాను అనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నేను, బాబు, మా వారు వెళ్ళంగానే ఈ ముగ్గురిని చూసి స్టన్ అయ్యాయన్నమాట. ఎందుకు అంటే యాక్చువల్లీ ఇంట్లో కేక్ కటింగ్ అనుకున్నాం ఫస్ట్, కాకపోతే ఏంటంటే షాప్ దగ్గర కేక్ కటింగ్ అనేటప్పుడు మనం అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ ఏంటి అంటే బుజ్జిగాన్ని అమ్మ దగ్గర వదిలిపెట్టి మేము చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయి. ఏంటోనండి ఎప్పుడు చూసిన షాపింగ్స్, అంటే పెద్ద షాపింగ్స్ అంటూ కూడా ఏం లేవు. మీరా వాళ్ళ బేకరీ దాకా వెళ్ళి కేక్స్ ఇంకేదైనా తినడానికి ఐటమ్స్ తెచ్చుకుందానికి వెళ్ళాలన్నమాట. బుజ్జిగాన్ని వేసుకొని వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఇదిగా ఉంది. ఇంకోటి ఏంటి అంటే న్యూ ఇయర్ సందర్భంగా డ్రింక్ చేసి డ్రైవ్ చేసే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అబ్బా. సో అందుకని నేనేం చేశాను అంటే బుజ్జిగాన్ని అమ్మ దగ్గర వదిలిపెట్టేసేసి ఇలాగ వస్తున్నాం అనమాట. ఇక్కడ మా బుడ్డది అయితే మాతో పాటు వస్తానని గోల చేసేస్తుంది అబ్బా.
అదిగో ఎత్తుకోమని గోల, మాతో పాటు బజారుకు వస్తానని గోల. కాకపోతే పసిపిల్లలు కదా, సో తీసుకెళ్ళ అంటే నా కొడుకునే తీసుకుని వెళ్ళట్లేదు, మళ్ళీ బుడ్డదాన్ని ఎలా తీసుకెళ్తామండి. సో అందుకని ఇక్కడ ఏంటి అంటే నా కొడుకుని ఎత్తుకుందని చెప్పేసి అమ్మమ్మ నన్ను కూడా ఎత్తుకో అంటుందన్నమాట. సో అక్కడ అలాగా బుడ్డదాన్ని ఎత్తుకోవడం జరిగింది. ఫ్రాక్ అయితే చాలా బాగుంది, ఎల్లో కలరు బాగుంది. సో ఇంకా అమ్మ దగ్గర బుజ్జిగాని వదిలిపెట్టేసేసి ఇలాగా వచ్చేసాము అండి. చాలామంది చాలా రకాలుగా మాకు భలే పేర్లు పెడుతుంటారండి నిజంగా. వాటిని చూస్తుంటే అంటే ఆ పేర్లను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. చాలా చాలా రకాలుగా అంటుంటారు. అంటే మేము రోజు మొత్తంలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, బుజ్జిగాడు పుట్టక ముందైనా సరే అలా రౌండ్ వేసి వచ్చేవాళ్ళం కదా. అప్పటి ఏదో ఒకటి అంటుంటారండి. చాలా అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన ఈ మధ్య ఎవరో అన్నారు, పెళ్ళైన కొత్త జంటలాగా భలే తిరుగుతుంటారే మీరు, అసలు ఎక్కడ చూసినా మీరే కనిపిస్తారు అన్నారు. సో నాకు ఆ మాట చాలా సంతోషం అనిపించిందండి. ఇంకొకరు ఏమన్నారు అంటే, మీ ఆయన లేకుండా ఎక్కడికి వెళ్ళవు, ఆ రోజు మొత్తంలో సాయంత్రం ఆ టైంకి మాత్రం ఖచ్చితంగా మీ అన్నయ్య కనిపిస్తావంట అని మా వదిన చెప్పారనమాట. ఇలాగ ఎవరో ఒకరు అట్లా అంటుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసేపటికి మీరా వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. నిజమండి, ఈయన లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను నిజంగా. ఇక్కడి నుంచి మా చెల్లి వాళ్ళ కూడా జస్ట్ కొద్ది దూరమే అయినప్పటికీ మా వారు ఉండాలా, డ్రాప్ చేయాలా, తను రావాల్సిందే అనమాట. ఎక్కడికి అంటే ఇక్కడి నుంచి మా చెల్లి వాళ్ళని అడ్రస్ చెప్పడం కూడా నాకు ఒక్కోసారి తెలియదు అనమాట. ఈ అడ్రస్లు అంటే ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళలేదు. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు, అడ్రస్లు తెలుసుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఈ పార్టీలో చేరిన పుణ్యమా అంటూ కొన్ని కొన్ని అడ్రస్లు తెలుస్తున్నవి. నాకైతే ఒకసారి గోపాల్ నగరు తెలీదు, మరాఠీపాలెం అంట, తర్వాత ఇందిరమ్మ కాలనీ అంట, ఇవన్నీ కూడా నాకు పెద్దగా ఏం తెలియదు. నాకు తెలిసింది ఏంటి అంటే మా ఇల్లు, అంటే మా ఇల్లు మా షాపు. ఇంతకంటే నేను ఎప్పుడు బయటికి రాలేదు. కానీ నైట్ టైం మాత్రము షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఒక half an hour one hour మొత్తము సంఘమిత్ర హాస్పిటల్ దగ్గరికి అయితేనేమి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేవాడు. తర్వాత ఇక్కడి నుంచి బైపాస్ అవతల పార్లమెంట్, మళ్ళీ ఎక్కడికి వెళ్ళము, ఊరికి జస్ట్ రైడింగ్ అనమాట. అది కూడా స్లోగా అలాగ సరదా అనమాట మాకు. అలా తీసుకెళ్తుండేవాడు. బుజ్జిగాడు పుట్టిన తర్వాత కూడా థర్డ్ మంత్ నుంచే బయటికి వెళ్తాం స్టార్ట్ చేసాం మేము. నిజంగా అంత చిన్న ఏజ్లో అంత జర్నీలు కూడా ఎవరు చేయలేదు నాకు తెలిసి. అంత జర్నీ అంటే బండి మీద అలా తీసుకెళ్ళటం అనమాట. సో ఇంకా మా చిన్న చిన్న షాపింగ్స్ అన్నీ చూసుకొని షాప్ దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇక్కడ అందరూ ఉన్నారు. చాలా ముచ్చటగా అనిపించిందండి అందరూ ఒక చోట ఉండేటప్పటికి. అక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది చూసారా, అనిత. చాలా మంచి అమ్మాయి అండి, మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాగా పరిచయం అనమాట. ఈ మధ్య నా బ్లౌజులు అసలు కుట్టను పో అక్క ఉంటుంది. ఇక్కడేమో ఈయనకి ఫోన్ వచ్చిందనమాట. సో ఆ ఫోన్ కాల్ మాట్లాడొస్తానని చెప్పారు. నేను ఈ లోపల లోపలికి వెళ్ళిపోయాను. చిన్న పిల్లగాడు, మా చిన్నోడు తెలుసు కదా నా కొడుకు.
సో రా ఏంటి నువ్వు ఇక్కడే ఉన్నావు అంటే ఫోన్ వస్తుంది మాట్లాడి వస్తున్నాను కన్నా అని చెప్పాడు. సో ఈయన కూడా వచ్చేసాడు అనమాట. ఇక్కడ నేను ఏదో అడుగుతున్నాను, ఎవరో మొత్తానికి రాలేదు ఏంటి అని అడిగాను. ఎవరో అంటే మా తమ్ముడు మా మరదలు రాలేదనమాట. ఎందుకు రాలేదు వాళ్ళు అని అడిగితే వాళ్ళకి ఏదో ప్రోగ్రాం పడింది అనమాట. అది కూడా గుంటూరులో, గుంటూరుకి వెళ్ళారనమాట. సో అందుకని వాళ్ళు రాలేదు. ఆ విషయం గురించి మేము డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి పిల్లగాడితోటి అందరూ ఆడుతున్నారు. ఇక్కడ వచ్చేసేటప్పటికి మా బుడ్డ దాంతో వీడు ఆడుతున్నాడు అనమాట. సో చాలా బాగా గ్రాండ్గా జరిగిందని చెప్పుకోవాలి. గ్రాండ్గా అంటే ఏంటో పెద్ద పెద్ద లైటింగ్స్ పెట్టి, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి, పెద్ద పెద్దగా అదేదో జనాలు ఒక ఐదు వేలు పదివేలు మంది రావటం కాదు అండి. అక్కడ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్లో హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. నా మనసులో అదన్నమాట గ్రాండ్ అంటే. అది మన మనసులో అన్నీ బాగా ఎంజాయ్ చేసామా లేదా అనేది. ఇద్దరున్నా, ముగ్గురున్నా, పది మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేసామా లేదా అనేది నేను చూసుకుంటాను, మనుషుల్ని పట్టించుకోను అనమాట. సో అది అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏం జరుగుతుందంటే బుడ్డది బాబు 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 అంటుంది. బాబు పిచ్చిది అనమాట బుడ్డది. జనరల్గా పిల్లలకి పిల్లలకే కదండి ఫ్రెండ్షిప్. సో ఇక్కడ వచ్చేటప్పటికి కేక్ అనమాట. కేక్ కలర్ బాగుంది, వైలెట్ కలర్ కదా, సో నైస్ అనమాట. ఇక్కడ వచ్చేసి అనిత వాళ్ళ పిల్లలు అండి. ఈ అమ్మాయి చూసారా, ఫస్ట్ పాప ఉంది చూసారా. ఈ పాప పుట్టిన పుట్టక ముందు బాగా పరిచయం అనమాట. ఆ పాపకి చిన్నప్పుడు వన్ ఇయర్ అప్పుడు కూడా నేను ఆ బేబీకి మా ఆయన ఫోను మా ఆయన ఫోను ఎప్పుడు వాయిస్ ఇచ్చినా సరే డింగ్ అని చేస్తుంటాడు. ఏంటో మాట్లాడొస్తాను ఉండండి, మాట్లాడేసేసాను. బుడ్డిగాడు ఏం చేస్తున్నాడు అంట. బుడ్డిగాడు బాగా ప్రపంచం అయిపోయాడండి ఈయనకి, నన్ను కూడా పట్టించుకోవట్లేదు ఈ మధ్య. సో ఇక్కడ ఎందుకు బ్లర్ చేశాను అంటే చెప్పాను కదా, అందరికీ ఇష్టం ఉండదు యూట్యూబ్లో కనిపించడము. సో అందుకని ఇలాగా బ్లర్ చేసేసాను అనమాట. అనిత వాళ్ళ పాప గురించి చెప్తున్నాను కదా, వన్ ఇయర్ అప్పటి నుంచి తనకి బేబీ క్రాఫ్ట్ నేనే చేశాను. ఎస్, నిజంగా నేను ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి మానేసేసానేమో కానీ అంతకుముందు నాది పార్లర్ అనమాట, జెస్సీ బ్యూటీ ప్యారడైజ్ అని ఉండేది అనమాట. సో ఇప్పుడు కూడా ఆ ఫ్లెక్సీ అనేది నా దగ్గర ఉంది, దాని మీద నా నెంబర్ కూడా మీరు ఉంది చూసుకోవచ్చు. అలా ఫ్లెక్సీ కూడా నేను దగ్గరుండి చాలా ఇంట్రెస్ట్గా చేయించుకున్నాను అనమాట. సో ఇదనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది అంటే మా బుడ్డదానికి నాకు మంచి అట్రాక్షన్ అండి. ఎందుకు అంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళదు. మా అత్త దగ్గరికి వెళ్ళనంటుంది, నా కొడుకు దగ్గరికి వెళ్తానంటుంది, మా ఆయన దగ్గరికి వెళ్ళనంటుంది, ఎక్కడికి వెళ్ళనంటుంది. చూసారా, ఈవెన్ ప్రతిరోజు చూస్తూ ప్రతిరోజు ఎత్తుకునే మా అమ్మ దగ్గరికి మా బుడ్డ చెల్లి దగ్గరికి కూడా వెళ్ళనంటుంది. మా పెద్ద పిల్లగాన్ని చూస్తే అసలు భయపడుతుంది, వాడు ఎక్కిరిస్తాడు అందుకనే. సో వాళ్ళ దగ్గరికి ఎక్కడికి వెళ్ళనంటుంది. సంతోషం అనిపించింది, ఎందుకంటే నేను కూడా ఎప్పుడుకో ఒకసారి కనిపిస్తానండి. డైలీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను కదా, ఎప్పుడో వారానికి ఒకసారో లేకపోతే రెండు సార్లు వెళ్తాను. వాళ్ళంట ఎత్తుకోమని రమ్మంటున్నారంట.
చెప్తుంది, వాళ్ళు పిలుస్తున్నారని మా వారు చెప్తుంది అనమాట. చూసారా, ఇక్కడ మా బుడ్డ దాని దగ్గర కూడా పోవటం లేదు. డైలీ ఎత్తుకొని ఆడించుకునే వాళ్ళు అనమాట. కానీ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళట్లేదు, ఎప్పుడో ఒకసారి వెళ్ళే. నా దగ్గరికి మాత్రము బాగా అట్రాక్షన్ ఎక్కువ అండి. కానీ నిజం చెప్పాలి అంటే ఎక్కువగా ఎత్తుకున్నది లేదు, ఎక్కువగా ఆడించింది కూడా లేదు తను పుట్టిన దగ్గర నుంచి. ఎందుకు అంటే తను అక్టోబర్ సిక్స్త్ పుట్టింది, అక్టోబర్ నైన్త్ నాకు కన్ఫామ్ అయిందనమాట లాస్ట్ ఇయర్. తర్వాత ఇవేదో ఉంటాయి కదా, బాలింత సోలింత ఒక చోట ఉండకూడదు అని, అందుకని నన్ను ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఆపేసేసారనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇద్దరి చేత కేక్ కట్ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఆ మూమెంట్లో. ఎందుకంటే అందరు మీకు ఇక్కడ వాయిస్ వినిపించడం లేదు కాబట్టి మీకు అర్థం కాదు, ఓన్లీ వీడియోస్ ఫొటోస్ కనిపిస్తుంది కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. కానీ బ్యాక్గ్రౌండ్ మాట్లాడతాలు అవన్నీ నవ్వుకోవడాలు ఇవన్నీ ఉంటాయి అనమాట. సో అవన్నీ గీబా గీబా మీకు అర్థం కాదు కదా. సో అందుకని నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ కట్ చేసేసి నా వాయిస్ ఇస్తున్నాను అనమాట, ఇలా ఇలా జరిగింది అని. ఇక్కడ వచ్చేటప్పటికి కేక్ కటింగ్ జరిగిపోయింది. ఆ బుజ్జుడు ఎప్పుడు కేక్ కట్ చేసినా నేనైతే ఇంతవరకు ఏం పెట్టలేదనమాట. జస్ట్ బన్ను కూడా పెడతారు కదా, కానీ నేను అది కూడా ముట్టించలేదు. ఇక్కడ మాత్రం మా చెల్లి డిగిడిగిని ముట్టించేస్తుంది. అయినా మనం ఏం అనలేం కదా, న్యూ ఇయర్ కదా. సో పిల్లగాన్ని వాళ్ళ చేతులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఇష్ట ప్రకారం చేస్తారబ్బా అంతే. అయితే ఎందుకు పెట్టనివ్వను అంటే కేక్ అనేది బయట ఫుడ్ కదా, పిల్లగాడికి ఇప్పుడు దాకా నేను బయట ఫుడ్ అనేది ప్రిఫర్ చేయలేదు. ఇంకోటి ఏంటి అంటే కేక్ వచ్చేసి మైదాతో చేస్తారు, మైదాతోటి. నేను లాస్ట్ టైం కూడా ఆర్డర్ పెట్టింది ఎందుకు అంటే గోధుమ పిండితోటి ఒక పఫ్ లాగా ఇలా చేద్దాము అని అనుకున్నాను, బట్ అది కుదరలేదనమాట. చూడాల మళ్ళీ కనీసము పండగ కన్నా అవుతుందేమో సంక్రాంతి పండగకి. సో అది అనమాట పరిస్థితి. కేక్ కటింగ్ అనేది అయిపోయింది. ఇంకా కటింగ్ చేసేసి మొక్కలు పెంచడమేనమాట. తర్వాత ఫైనల్గా స్నాక్స్ కూడా అరేంజ్ చేశారు. స్నాక్ ఐటమ్ మాత్రం చాలా బాగుంది. మరి ఏం తిన్నాం ఏంటనేది మీరు చూడొచ్చు. ఇక్కడ చూసారా, ఇలా పట్టేసేస్తుంది. ఇలా అంటే వాళ్ళు కట్ చేసిన తర్వాత ఇలా చేశారు కదా, అలా పట్టేసేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి అనిత నా బ్లౌజులు కుట్టనంటుంది, కానీ అలా అంటుంది కానీ కుడుతుంది. మొన్న రీసెంట్గా కూడా వన్ వీక్ బ్యాక్ కూడా కుట్టిందనమాట. క్రిస్మస్కి కుట్టింది, న్యూ ఇయర్కి కూడా కుట్టిందనమాట. బాగా స్టిచ్చింగ్ చాలా బాగా చేస్తుంది. దగ్గరలో ఉండేవాళ్ళు స్టిచ్ చేసుకోవచ్చు, కావాలంటే నెంబర్ ఇస్తాను. ఇక్కడ వచ్చేటప్పుడు మా మేనత్త, మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కానీ ముందు డింగ్ అని తను ఉంటుంది. నిజంగా చాలా మంచి అమ్మాయి అనమాట, చాలా కలివిడిగా ఉంటుంది. సో ఆ శారీ కూడా మన షాపులోదే, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా.
సో ఇంకా ఏంటండి విశేషాలు, మీ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా మమ్మల్ని పిలుస్తున్నారనమాట. ఇక్కడేమో ప్లేస్ లేదు. ఈలోపే మా వారికి ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి. అంటే ఎవరో ఒకరు ఫోన్ చేసి విసిగిస్తుంటారు కదా, అంటే విసిగిస్తడం అంటే ఏంటంటే విసి ప్రాస కలిసిందని చెప్పాలే, విసిగించడం అంటే విషెస్ చెప్పడం. అదే టైంకి వెళ్ళారనమాట. సో ఇంకా ఆయన ఏం వస్తారులే అని చెప్పేసి నేను ఇలాగా ఫొటోస్ తీసాను. అప్పటిదాకా ఆడే ఉన్నారు, అందరితోటి బాగా మాట్లాడారు. అప్పుడే ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి వెళ్ళారనమాట. సో ఇంకా మేము ఫొటోస్ దిగేసాము. ఎందుకు అంటే మళ్ళీ ఇంకా టూ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నామనుకోండి, టైం దొబ్బిడా, ఎప్పటికీ ఎయిట్ ఎయిట్ థర్టీన్ అయ్యింది. ఇంకా టూ కేక్స్ ఉన్నాయి కట్ చేయడానికి. సో అందుకని హడావిడి పడిపోతున్నాం అన్నమాట. పిలుస్తుంది ఫొటోస్కి వాళ్ళని వీళ్ళని రమ్మని చెప్పేసేసి. సో ఫైనల్గా ఇక్కడ వచ్చేసేటప్పటికి డిన్నర్ స్నాక్స్ అనమాట. స్నాక్ ఐటమ్ మాత్రం చాలా బాగుంది, కానీ అయితే నేను తినలేకపోయాను. ఎందుకు అంటే ప్రయాణం చేసి వచ్చిన ఉబలాటం ఏదో పోలేదు నాకు, అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా నాకు. సో దానివల్ల ఏంటి అంటే మధ్యాహ్నం మీల్స్ కూడా అక్కడ చాలా తక్కువగా తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వామిట్ అయ్యిద్దేమో, అసలు మెయిన్ బస్సు కారు అసలు పడదండి అది. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి snacks gobi Manchuria and chicken Manchuria, ఎవరికి ఏది కావాలంటే అది తినొచ్చు. ఎస్, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది ఏంటి అంటే చికెన్ తినరు. మెయిన్గా చెప్పాలి అంటే మెయిన్ పర్సన్ తినరు అనమాట. ఎవరు అంటే మా అమ్మగారు. అసలు మా అమ్మగారు అసలు చికెన్ జోలికి వెళ్ళరు. ఆ గుడ్డు తింటారులేండి, గుడ్డు తప్ప ఆమె ఏమి తినదు. ఎట్లయినా సరే మాయ చేసి పెడదాం అనుకుంటాము, అది ఎట్లయినా సరే. అంటే అది ఒక ఏదైనా కర్రీలో కలిపి ఏదైనా సరే ఒక ముక్క, అది ఆలు ముక్కని తినని చెప్పడము, లేకపోతే ఏదైనా సరే ఇచ్చామనుకోండి చూడకుండా ఇది అదే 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 వీడియో చూస్తుంటుంది కూడా, అది అదే అంటది. అది ఇంతవరకు కనీసం ముట్టుకొని కూడా ముట్టుకొని ఇవ్వలేదు అనమాట అతను. సో అటువంటి వాళ్ళ కోసం అనమాట. అక్కడ ఎంతమంది ఉన్నారో తెలియదు కదా, సో అందుకని కొద్దిగా gobi Manchuria and chicken Manchuria తీసుకురావడం అనేది జరిగిందనమాట. బయట మేము ఉన్నామన్నమాట. ఇక్కడ వీడియో ఎవరు తీస్తున్నారు అంటే మా అత్తయ్య తీస్తున్నారు, అది బయట నేను ఉన్నాను. ఎందుకు అంటే అప్పటికి ఊపిరి ఆడట్లేదు అబ్బా. చాలామంది ఉన్నాము, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నాము, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నాము. సో అందుకని మేము బయటకు వెళ్ళిపోయామండి, అసలు గాలి రావటం లేదు. సో ఇంకోటి ఏంటి అంటే వాటర్ కోసము లోపలికి వచ్చానమాట. స్టెప్స్ కూడా ఎక్కాల, ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్ కూడా ఉంటాయి. ఈ బాబు మా అత్తయ్య వాళ్ళ బాబు అనమాట, బయటకు వచ్చిన బాబు. నేను ఇక్కడ లోపలికి వస్తుంటాను అనమాట, నన్నే ఫోకస్ చేస్తుంది, తెలిసిపోతుంది నన్నే వీడియో తీస్తుందని. కావాలంటే మీరు చూడొచ్చు, నేను తింటూ వస్తున్నాను అనమాట. అప్పుడు నేను అడిగాను, ఏంటి నన్నే తీస్తున్నావు అని. ఇప్పుడు అంటున్నాను చూడండి, అదిగో ఏ నన్నే తీస్తున్నావు అంటే నువ్వే బాగున్నావు, నీ శారీ బాగుంది, నీ జ్యువెలరీ బాగుంది అంటుంది. నన్ను తీస్తే ఎట్లాగని చెప్పేసి నేను మళ్ళీ ఫోన్ తీసుకొని అందరు ఇదిగోండి, తను ఎల్లో కలర్ శారీ కట్టుకుని చూసారా, తను మా అత్తయ్య, తను షో చేసింది అనమాట ఇప్పటిదాకా. సో ఫైనల్గా స్నాక్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అండి, అందరికీ పర్ఫెక్ట్గా బాగా సరిపోయాయి.
నాకు ఇష్టమైన స్నాక్ అన్నమాట. ఏంటి అంటే చికెన్ మంచూరియా. అది కూడా మహా తింటే ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ తింటానేమో అంతే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మరి ఎలా ఉంది, ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా?